హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో కొబ్బరి లడ్డూలు ఎలా చేయాలో చేసి చూపించబోతున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. ముందుగా రెండు కొబ్బరికాయలు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఇలా పెట్టుకోవాలి. కొబ్బరి తురుమైనా చేసుకోవచ్చు. నేను ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని మిక్సీ పట్టుకున్నాను. చూడండి, ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత మందపాటి కళాయిలో వేసుకుని స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా కలుపుకుంటూ కొంచెం వేగనివ్వాలి. మంటని సిమ్లో అడ్జస్ట్ చేసుకుని మాత్రమే చేసుకోవాలి, లేకపోతే మాడిపోతుంది. చూసారు కదా, ఇలా కొంచెం వేగిన తర్వాత బెల్లం పౌడర్ వేసుకోవాలి. క్వాంటిటీ ఒక ఒక కప్పు కొబ్బరి కూరకి ఒక కప్పు బెల్లం తురుము వేసుకోవాలి. అలా నేను మూడు కప్పులు తీసుకున్నాను. మూడు కప్పులు కొబ్బరి కూరకి మూడు కప్పులు బెల్లం తీసుకుని వేసుకోవాలి. అప్పుడే సమానంగా పాకం పట్టి బాగా లడ్డూలు వస్తాయి. చూడండి, ఇలా కలుపుకొని పాకం గట్టిపడే వరకు కూడా సిమ్లో పెట్టుకొని నెమ్మదిగా చేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ గట్టి పాకం వచ్చే వరకు కూడా కలుపుకుంటూ చేసుకోవాలి. రెండు కూడా ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవాలి, అప్పుడే సరిగా వస్తాయి లడ్డూలు. చూసారు కదా, ఆల్మోస్ట్ అయిపోయింది. బెల్లం గట్టి పడింది కదా, గట్టి పాకం వచ్చే వరకు కూడా ఇలాగ చేసుకోవాలి. ఆల్మోస్ట్ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని కొద్దిగా చల్లారనివ్వండి.
ఇప్పుడు చేతికి కొద్దిగా నెయ్యి రాసుకుని ఉండలు చుట్టుకోవాలి. అంతే, ఎంతో సింపుల్గా కొబ్బరి ఉండలు రెడీ అయిపోయాయి. ఎంతో హెల్త్కి కూడా చాలా మంచిది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel.